PunyaKshetram' ఛానల్కి స్వాగతం. భాగ్యనగరానికి అంటే హైదరాబాద్కి అతి సమీపంలో 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళపల్లి మహమ్మాయి అమ్మవారి ఆలయాన్ని ఈరోజు దర్శించుకుందాం. ఆ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. అలానే మన ఛానల్లోనే బ్రహ్మయ్య గారు చెప్పిన అంటే గుడి గురించి, ఆలయ చరిత్ర, స్థల పురాణం, అమ్మవారి పేరు గల కారణం, ఇలాంటి ప్రతి కథని ఆయన వివరంగా ఓ గంట సేపు మనకు తెలియజేశారు. అది కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది. ఓపిక ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు ఆ వీడియో ద్వారా పూర్తి సమాచారాన్ని తెలుసుకోగలరు. ముందుగా మనం ఆలయానికి బయట వైపు ఏముంటాయో చూద్దాం. ఇక్కడ మనకు వీరభద్రుడు కనిపిస్తున్నాడు కదా, ఇలాంటి వీరగల్లు మరికొన్ని కూడా ఇక్కడ కనిపిస్తాయి. అలానే పాదాలు కనిపిస్తాయి. మనకు కనిపించంది ఒక బావి ఉంటుంది. అది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు పూర్తి చేశారు. అక్కడ ఒక చిన్న ఇల్లు కూడా కట్టారు. ఇకపోతే ఇక్కడ స్టేజ్ లాగా కనిపించింది కదా, ఆ స్టేజ్ మీద అప్పట్లో నాటకాలు వేసేవాళ్ళు. అలానే అప్పటి రాజులు ఈ చుట్టుపక్కల ఎన్నో వేల ఎకరాల భూమిని అమ్మవారి కోసం ఇచ్చారు. తర్వాత రోజుల్లో ఆక్రమణకి గురై వేలు కాస్త వందలుగా, వందలు కాస్త పదులుగా మిగిలి ఇప్పుడు తక్కువ మొత్తంలో అమ్మవారి ఆలయానికి భూమి చెందుతుంది. అమ్మవారి ఆలయానికి కుడి పక్కన మనకు ఆంజనేయ స్వామి కోనేరు కనిపిస్తుంది. ఇవి ఆలయాన్ని చూసిన తర్వాత చూడదగిన ప్రదేశాలు. ఇప్పుడు మనం ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇబ్రహీం రాజుకి తన పేరు మీద ఓ పెద్ద చెరువు ఉండాలని చాలా ఇష్టం. ఎక్కడ ఎన్ని చెరువులు తవ్వించినా వాటికి ఎవరెవరో పేర్లు చెప్పేవాళ్ళు అక్కడి జనాలు. దాంతో ఇబ్రహీం రాజు కోపం వచ్చి ఇబ్రహీం చెరువుని తవ్వించాలి అనుకున్నారు. అప్పటికి త్రవ్వించిన హుస్సేన్ సాగర్ కన్నా కూడా ఇది ఇంకా పెద్దదిగా ఉండాలని ఆయన ఆలోచన. అందుకని చెరువు కట్ట కట్టిస్తూ ఉన్నారు. అయితే ఓ రోజు అనుకోకుండా చెరువు కట్ట పాడైపోయింది. ఎవరో నాశనం చేసేశారు. ఎవరు అన్నది తెలియలేదు. సరే, ఎవరు చేశారో వాళ్ళకి మరణదండన విధించడం, అలాగే శిక్షించడం చేద్దాము, వాళ్ళని పట్టుకోండి అని చెప్పి సైనికులకి చెప్పారు. సైనికులు కూడా కాపలా కాసేవాళ్ళు. అయితే మరుసటి నెలలో కూడా పౌర్ణమి రోజు ఆ చెరువు కట్ట కూలిపోయింది. కాపలా కాస్తున్న సైనికులు కాపలా కాస్తూనే ఉన్నారు, అయినా చెరువు కట్ట కూలిపోయింది. ఇది ఎలా సాధ్యం? అర్థం కాలేదు రాజుకి. మళ్ళీ నెలలో కూడా పౌర్ణమి నాడు అలాగే కూలిపోయింది. ఇలా 11 నెలలు జరిగింది. కాపలాదారులు ఎవరు కూల్చేస్తున్నారో కనిపెట్టలేకపోయారు. దాంతో రాజుగారికి కోపం వచ్చింది. నేనే వెళ్ళి చూస్తాను, కనిపెడతాను అనుకున్నారు. బందిపోటులాగా బట్టలు వేసుకొని తన తెల్ల గుర్రం తీసుకొని ఆ చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. అర్ధరాత్రి కావస్తుంది. పండు వెన్నెల్లో చల్లని తల్లి చేతిలో నిప్పుల కుండ పట్టుకుని గాల్లో నడుచుకుంటూ వచ్చి ఆమె ఎడమకాలి బొటన వేలుతో చిన్నగా చెరువు కట్టని తాకించింది. దాంతో ఆ చెరువు కట్ట కూలిపోయింది. తను స్వతహాగా ఒక ముస్లిం కాబట్టి అమ్మవారిని దైవంగా అనుకోలేదు. ఆమె వెంబడి పడ్డారు. ఆమెని ఎంత వెంబడించినా ఆయన పట్టుకోలేకపోయారు. చివరికి ఇప్పుడు గుడి ఉంది కదా, ఈ ప్రాంతానికి వచ్చేసరికి అమ్మవారు కనపడలేదు ఆయనకి.
ఇక మరింత కోపం పెరిగిపోయింది రాజుగారికి. ఎవరు నువ్వు, ఎక్కడున్నావు అని ప్రశ్నించారు. దాంతో ఈ గుండంలో నుంచి అమ్మవారు ఇలా వినిపించింది, నేను నీకు కలలో పాప రూపంలో చెప్పినప్పుడు ఎంత దూరమైతే చెరువు కట్ట కట్టమన్నానో నువ్వు అంతకు మించి ఎక్కువగా కడుతున్నావు. అలా చేయడం వలన రేపు వానలు వరదలు వచ్చి ఆ చెరువు కట్ట తెగిపోతే విజయవాడ వరకు ఉండే అందరూ ప్రజలు కష్టపడాల్సి వస్తుంది. అందుకోసమే నేను ఇలా పాడు చేశాను అని చెప్పారు అమ్మవారు. అలానే నా పేరు మహమ్మాయి అమ్మవారు అని కూడా తెలియజేశారు. ఇక అప్పటి నుంచి ఆ రాజుగారు అమ్మవారికి భక్తుడైపోయి ఇక్కడే ఒక ఆలయాన్ని నిర్మించాడు. కేవలం అమ్మవారికి ఆలయం అనే కాకుండా ఆలయం చుట్టూ కూడా తను ఎప్పుడైనా అమ్మవారి గుడికి వచ్చినప్పుడు ఉండడానికి, అక్కడ పని చేసే వాళ్ళు ఉండడానికి చిన్న గదులు కూడా కట్టించారు. గుర్రాలకి నీళ్లు పెట్టడానికి, వాటిని కట్టేయడానికి కొంత స్థలం, ఈ విధంగా అన్నిటినీ అమర్చారు. అయితే అమ్మవారి ఆలయానికి కొద్ది దూరంలోనే తను అల్లాకి ప్రార్థన చేసుకునే విధంగా ఒక చిన్న మసీదును ఏర్పాటు చేసుకున్నట్లు ఇక్కడి వాళ్ళు చెబుతారు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం తన మతదేవుడైన అల్లాకి ప్రార్థన చేసుకున్న తర్వాత అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారిని కూడా ప్రార్థించుకునేవారట. ఇదండి ఈ ఆలయ చరిత్ర. దాదాపుగా ఈ ఆలయానికి 400 సంవత్సరాలు. అలానే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. అమ్మవారు గుండంలో ఉండేవాళ్ళు అని చెప్పాను కదా. కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా ప్రజలు ఆ గుండంలోకి దిగి అమ్మవారికి అభిషేకం చేసుకుని పైకి వచ్చేవాళ్ళు. కానీ అక్కడ ఎక్కువ పాములు ఉండడం వల్ల, భయంకరంగా ఉండడం వల్ల ఆ గుండంలోకి పోయే మెట్ల మార్గాన్ని మూసేసి పైన గర్భగుడిలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఆ గుండంలోనే అప్పుడు బ్రహ్మయ్య గారు తయారు చేసిన ఆ మరకతలింగం ఇప్పటికీ ఉన్నట్లు చెబుతారు. ప్రతి శుక్రవారం అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యం పెట్టడం, అలానే అన్నదానం చేయడం చేస్తున్నారు బాలబ్రహ్మయ్య గారు, ఎవరైతే వంశపారంపర్యంగా ఈ ఆలయాన్ని చూసుకుంటున్నారు. ఈ విధంగా విశ్వబ్రాహ్మణుల ఇంటి ఆడపడుచు అయిన మహమ్మాయి అమ్మవారి ఆలయ చరిత్ర మనకు ఇక్కడి స్థానికులు చెబుతూ ఉంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ మరో కొత్త గుడితో కలుసుకుందాం. జయ శ్రీరామ. స్వస్తి.